ఇక్కడ ఒక బీర చెట్టు మాత్రము ఇట్లా కాస్తున్నాయి అప్పుడప్పుడు. ఇటు సైడ్ మాత్రము ఉంచేసిన. చింత చిగురు తెంపిన. ఇది కూడా నేను తెంపి పౌడర్ చేద్దామని చూస్తున్నా. ఇది ముదిరిన ఆకు ఉంది కదా, దీంతో కూడా నేను మునగాకు, చింతాకు, కళ్యమాకుతోని పౌడర్ చేసిన అండి. చాలా హెల్త్కి మంచిది అది. ఇది కూడా చేద్దామని చూస్తున్నా నేను. ఇలా ఉంది గార్డెన్. ఫ్లవర్స్ చూడండి. నిన్న ఫోర్ తెంపిన ఈ రోజ్ ఫ్లవర్స్ దేవుడికి పెట్టిన. ఇది క్యాబేజీ లోపల తయారవుతుంది చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ సమ్మర్లో పెట్టినాయి. ఇప్పుడు ఓకే, ఈ మూడు మాత్రమే మొక్కలు ఉన్నాయి, మిగతా అన్నీ పోయినాయండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినాను కదా, ప్రపంచంలోనే ఇంటర్నెట్ ఎక్కువ వాడే దేశాల్లో ఇండియా ఏ స్థానంలో ఉంది అనేది క్వశ్చన్ అడిగినాను కదా. దానికి ఒక్కరు మాత్రమే ఆన్సర్ చేసిండ్రు. నేను మిగతా వాళ్ళ కోసం ఇప్పుడు ఆన్సర్ చేస్తున్నా. ప్రపంచంలోనే ఎక్కువ వాడే దేశాల్లో ఎవరు అంటే మన ఇండియా రెండో స్థానంలో ఉంది. ఏ స్థానంలో ఉంది అంటే మన ఇండియా రెండో స్థానంలో ఉంది. మనం అంత బాగా వాడుతున్నాం ఇంటర్నెట్. ఇప్పుడు మరొక క్వశ్చన్ నేను, మంచినీళ్ళు తాగితే చనిపోయే జంతువు ఏది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కొమ్మలన్నీ కట్ చేసిన దాలిమ్మ చెట్టు ఎన్ని కొమ్మలు వచ్చినాయి చూడండి. ఇట్లా అక్కడక్కడ కొమ్మలకు మిస్ అయ్యి కాయలు కూడా వచ్చినాయండి. కట్ చేసిన తర్వాత అయ్యో అనిపించింది. ఇట్లా అయింది చెట్టు. ఇంకా ఉన్నాయి కాయలు. ఇట్లా ప్రూన్ చేస్తే ఏంటంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. మళ్ళీ హైట్ కూడా పెరుగుతుంది కదా, అంత హైట్ అనేది కట్ చేసిన.
అక్కడక్కడ బీరకాయలు ఉన్నాయి కొన్ని. బీర చెట్టు ఇది ఒకటి ఉంచిందండి, దీనికి కాయలు వస్తున్నాయి అని. ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి. అంజూరు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ. ఈ దాలిమ్మ కొమ్మలు బాగా పెరిగేసరికి కళ్యమాకు చెట్టుకు నీడొస్తుంది, అందుకనే ఇటు కట్ చేసిన మొత్తం. మంచిగా వస్తుంది, గుబురు గుబురుగా వస్తుంది చెట్టు. ఇక్కడ చింత చిగురు ఇంత తెంపిందండి ఈరోజు, బాగా వచ్చింది ఈరోజు చింత చిగురు. ఇది కొమ్మలకు వచ్చినాయి కాయలు, నేను తెంపేసరికి కొమ్మలన్నీ కట్ చేసేసరికి వచ్చినాయి దొండకాయలు. ఇదంతా గార్డెన్. ఇక అన్ని కొమ్మలు కట్ చేసిన తర్వాత మొత్తం నీట్ చేయాలండి. ఇట్లుంది. ఈ కొమ్మలన్నీ నేనేం వేస్ట్ చేయను. దీని ఆకులన్నీ చిన్న చిన్న కొమ్మలంటే కాంపోస్ట్ అయిపోతుంది. ఈ ఆకులన్నీ నేను ఈ డ్రమ్ముల వేసి పెడుతున్నాను. నేను దీని గురించి మళ్ళీ వీడియో తీస్తాను. ఇవన్నీ మన గార్డెన్లో వచ్చిన ఆకులు అంతే. ఆకులు చిన్న చిన్న మనం అన్నీ పీకేస్తాం కదా ఏమన్నా ఉంటే అవన్నీ. ఇది ఇక్కడ ఎందుకు ఇట్లా చేసిన అంటే నేను దీని గురించి చెప్తా. దీంట్లో అన్ని కొమ్మలు పడేసిన కదా గార్డెన్లో వచ్చినాయి. దీంట్లో మొత్తం నిండిన తర్వాత కిందిదంతా మనకు కాంపోస్ట్ అవుతూ ఉంటుంది కదా, దీంట్లోకి వెళ్ళి తీసుకుందామని. మళ్ళీ పైనకి వెళ్ళి తీసుకోనీకి రాదు కదా, మనం ఎప్పటికప్పుడు కొమ్మలు ఫ్రెష్గా వేస్తూనే ఉంటాము గార్డెన్లో, కాబట్టి పైనకి వెళ్ళి తీసుకోనికి రాదు కాబట్టి కింద కాంపోస్ట్ అయిపోతుంది ఆల్రెడీ. ఇది ఓపెన్ చేసి దీనిలోకి వెళ్ళి తీసుకుందామని ఇట్లా కట్ చేసిన. నేను కాంపోస్ట్ అయినప్పుడు నేను తీసి చూపేటప్పుడు మీకు వీడియో చేస్తాను దాని గురించి. ఇది ఒక బీరకాయ, దీనికి ఇట్లా ముడత వచ్చింది. చూద్దాం, ఒక కాయ అయితే వచ్చింది కదా అని చూస్తున్నా.